మూవీ స్టార్టింగ్లో కేడీ అనే అమ్మాయిని చూపిస్తారు. ఆమె తన అమ్మా నాన్నలతో కలిసి కారులో ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. వాతావరణం బాగోలేకపోవడం వలన కేడీ తండ్రికి ముందు ఏమీ కనిపించదు. అప్పుడే ఒక ట్రక్ వచ్చి వాళ్ళ కారుని బలంగా ఢీకొడుతుంది. ఈ ప్రమాదంలో కేడీ అమ్మా నాన్నలు చనిపోతారు. కానీ కేడీ మాత్రం ప్రాణాలతో మిగులుతుంది. ఇక్కడ సీన్ కట్ అవుతుంది. మనకి జేమా అనే అమ్మాయిని చూపిస్తారు. జేమా పిల్లల కోసం రోబోటిక్ బొమ్మలు తయారు చేసే కంపెనీలో పనిచేస్తూ ఉంటుంది. ప్రస్తుతం జేమా తన ఇద్దరు సహచరులతో కలిసి రహస్యంగా ఒక కొత్త రోబోట్పై పనిచేస్తూ ఉంటుంది. ఈ ప్రాజెక్టు గురించి వాళ్ళ బాస్కు కూడా తెలీదు. జేమా రహస్యంగా తయారు చేస్తున్న ఆ రోబోట్ పేరు M3GAN. M3GAN అనేది ఒక అల్ట్రా ఇంటెలిజెంట్ రోబోట్. ఇది పిల్లలతో ఆడుకోవడమే కాకుండా వాళ్ళని ప్రతి ప్రమాదం నుండి రక్షిస్తుంది. ఒకరోజు ఈ ముగ్గురు పనిచేస్తూ ఉండగా అకస్మాత్తుగా వాళ్ళ బాస్ డేవిడ్ అక్కడికి వస్తాడు. తన అనుమతి లేకుండా ఒక రహస్య ప్రాజెక్టుపై పనిచేస్తున్నారని తెలియగానే అతను వాళ్లపై కోపంగా అరుస్తాడు. అంతకుముందు కూడా అతను కోపంతోనే ఉంటాడు. గతంలో మార్కెట్లో తాము విడుదల చేసిన రోబోటిక్ బొమ్మ లాంటిదే మరో కంపెనీ తాముకు పోటీగా విడుదల చేసిందని జేమాకు చెప్తాడు. బాస్ కోపాన్ని తగ్గించడానికి జేమా అతనితో మనం M3GAN ప్రాజెక్టులో విజయం సాధిస్తే ఆ తరహా రోబోట్ను మరే ఇతర కంపెనీ కూడా తయారు చేయలేదు. M3GAN బొమ్మల మార్కెట్లో ప్రతి బిడ్డకు ఇష్టమైనదిగా మారుతుందని చెప్తుంది. ఇప్పుడు జేమా తన బాస్కు M3GAN డెమో చూపించడానికి మేగన్ను హాయ్ చెప్పమని కోరుతుంది. కానీ M3GAN మాట్లాడడానికి ప్రయత్నించగా దాని సిస్టంలో ఏదో లోపం వచ్చి M3GAN భయంకరంగా బ్లాస్ట్ అవుతుంది. ఇది చూసి డేవిడ్ మరింత కోపంగా మారి M3GAN ప్రాజెక్ట్ను ఆపేసి ఆఫీస్ పనిపై దృష్టి పెట్టమని జేమాకు చెప్తాడు. కొద్దిసేపటి తర్వాత జేమా ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరుతూ ఉండగా ఆమెకు ఒక కాల్ వస్తుంది. తన సోదరికి కారు ప్రమాదం జరిగింది అని. అందులో తన సోదరి, ఆమె భర్త చనిపోయారని తెలుస్తుంది. కేవలం తన మేనకోడలు కేడీ మాత్రమే బతికి ఉన్నా ఆమె తీవ్రంగా గాయపడి ఉంటుంది. కొన్ని వారాల క్రితం హాస్పిటల్లో చికిత్స పొందిన తర్వాత కేడీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇప్పుడు ఈ ప్రపంచంలో కేడీకి ఎవ్వరూ లేకపోవడంతో జేమా ఆమెను తన ఇంటికి తీసుకొస్తుంది. కేడీ ఇటీవలే తన తల్లిదండ్రులను కోల్పోయి ఉంటుంది. పైగా కొత్త ఇంట్లో ఉండటం వల్ల ఆమె సంతోషంగా ఉండదు. ఇంకోవైపు జేమా కూడా ఇంతకు ముందు పిల్లల బాధ్యత తీసుకోలేదు. అందుకే పిల్లల్ని ఎలా చూసుకోవాలో ఆమెకు తెలీదు. అయినప్పటికీ ఆమె ఎలాగోలాగా కేడీని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది. అయితే కేడీని సంతోషంగా ఉంచే ప్రయత్నంలో జేమా తన పనిపై దృష్టి పెట్టలేకపోతుంది. మరుసటి రోజు ఉదయం జేమా కేడీని పరీక్షించడానికి ఒక చైల్డ్ థెరపిస్ట్ని పిలుస్తుంది. కేడీతో మాట్లాడిన తర్వాత థెరపిస్ట్ జేమాతో కేడీకి ఈ ఇల్లు కొత్తది కాబట్టి ఇక్కడ సెట్ అవ్వడానికి కొంత సమయం పట్టొచ్చు అని చెప్తుంది. రాత్రి జేమా పనిచేస్తూ ఉండగా కేడీ ఆమె దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. మాటల సందర్భంలో కేడీ జేమాను ఆమె పని గురించి అడుగుతుంది. జేమా తాను రోబోటిక్ బొమ్మలు తయారు చేసే కంపెనీలో పనిచేస్తున్నానని చెప్తుంది. ఇది విన్న కేడీ ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే ఆమెకు బొమ్మలంటే చాలా ఇష్టం. ఆ తర్వాత జేమా కేడీకి తన కాలేజీ రోజుల్లో తయారు చేసిన ఒక పెద్ద రోబోట్ను చూపిస్తుంది. ఈ రోబోటు కేడీకి చాలా నచ్చుతుంది. నా దగ్గర ఇలాంటి రోబోట్ ఉంటే నా జీవితమంతా దాంతోనే గడపగలనని జేమాతో అంటుంది. తన పనికి వచ్చిన ప్రశంసలు విని జేమా చాలా సంతోషపడుతుంది. ఆమెకు తన ప్రాజెక్ట్ M3GAN పై పనిచేయడానికి ప్రేరణ లభిస్తుంది. అంతేకాక జేమాకు ఒక ఐడియా వస్తుంది. అదేంటంటే M3GAN లాంటి రోబోట్ను తయారు చేసి దాన్ని కేడీకిస్తే ఆ రోబోట్ ఇంట్లో కేడీని చూసుకుంటుంది. దాంతో తనకు చాలా ఖాళీ సమయం దొరుకుతుందని దానివల్ల తాను తన పనిపై దృష్టి పెట్టగలని భావిస్తుంది. ఆ తర్వాత జేమా తన సహచరులతో కలిసి M3GAN రోబోట్పై పనిచేయడం మొదలు పెడుతుంది. అయితే తాను తన జీవితంలో అతిపెద్ద తప్పు చేయబోతుందని ఆమెకు తెలీదు. కొన్ని వారాల కఠోర శ్రమ తర్వాత చివరకు వాళ్ళు M3GAN రోబోట్ను తయారు చేయడంలో విజయం సాధిస్తారు. ఇప్పుడు M3GAN testing రోజు వచ్చేస్తుంది. ఈ రోజు M3GAN ఒక బిడ్డను సంతోషపెట్టగలిగితే అది పాస్ అవుతుంది. ఇప్పుడు జేమా దగ్గర టెస్టింగ్ కోసం వేరే పిల్లలెవ్వరూ ఉండరు. అందుకే జేమా కేడీని మేగన్తో టెస్టింగ్ కోసం తీసుకువెళ్తుంది. ఇక్కడ కేడీ M3GAN primary యూజర్గా మారడానికి తన రెండు చేతి వేళ్లని M3GAN అరచేతికి తాకిస్తుంది. ఆ తర్వాత తన పేరు చెప్తుంది. దాంతో M3GAN activate అవుతుంది. ప్రైమరీ యూజర్ అంటే M3GAN తన ప్రైమరీ యూజర్ అయిన కేడీ మాటను కాదనలేదు మరియు కేడీకి ప్రతి విషయంలో సహాయం చేయాల్సి ఉంటుంది. M3GAN activate కాగానే కేడీ ముఖాన్ని స్కాన్ చేస్తుంది. కేడీ ఆ సమయంలో ఎలా ఫీల్ అవుతుందో, ఏం ఆలోచిస్తుందో తెలుసుకుంటుంది. దానికి తగ్గట్టుగా M3GAN కేడీతో మాట్లాడుతుంది. ఈ విషయం అంతా బయట నుండి జేమా బాస్ కూడా చూస్తూ ఉంటాడు. ఆ గదిలో పెయింటింగ్ సామాన్లు కూడా ఉంటాయి. M3GAN కేడీ కోసం పేపర్పై ఏదో గీయడం మొదలు పెడుతుంది. కొన్ని నిమిషాల తర్వాత అది కేడీని తాను గీసిన దానిని చూడమని చెప్తుంది. కానీ కేడీ ఆ పేపర్ను చూడగా అది పూర్తిగా ఖాళీగా ఉంటుంది. ఇది చూసి కేడీ మరియు బయట ఉన్న జేమా బాస్ నిరాశ చెందుతారు. జేమా మళ్లీ మేగన్ను తయారు చేయడంలో విఫలమైందని అతను భావిస్తాడు. అప్పుడే M3GAN ఆ పేపర్పై నీళ్లు పోస్తుంది. ఇది చూసి కేడీ M3GAN చర్యకు భయపడుతుంది. కానీ కేడీ ఆ పేపర్ను దగ్గరగా పరిశీలించినప్పుడు ఆమె ఆశ్చర్యపోతుంది. పేపర్పై పడిన నీళ్ల వల్ల M3GAN వేసిన పెయింటింగ్ కనిపించడం మొదలవుతుంది. M3GAN కేడీ చిత్రాన్ని చాలా అచ్చుగుద్దినట్లుగా గీసుంటుంది. ఇది చూసి కేడీ చాలా సంతోషపడుతుంది. జేమా బాస్ డేవిడ్ కూడా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. అతను జేమా తయారు చేసిన M3GAN రోబోట్ను చాలా పొగుడతాడు. మనం ఈ రోబోట్ను మార్కెట్లో విడుదల చేసి చాలా డబ్బు సంపాదిస్తామని చెప్తాడు. తమ చైర్మన్ కూడా ఈ రోబోట్ను మార్కెట్లో విడుదల చేయడానికి సిద్ధంగా ఉండేలా మేగన్ను త్వరగా పూర్తి చేయమని జేమాకు చెప్తాడు. ఆ తర్వాత జేమా మేగన్ను తన ఇంటికి తీసుకొస్తుంది. M3GAN ఇంటి లోపల అడుగు పెట్టగానే ప్రతి వస్తువును స్కాన్ చేయడం మొదలు పెడుతుంది. ఇక్కడ మేగన్కు ఒకే ఒక్క పనుంటుంది. అదేంటంటే కేడీని చూసుకోవడం. M3GAN కేడీకి చిన్న చిన్న విషయాల్లో కూడా సహాయం చేస్తుంది. M3GAN కేడీకి హోంవర్క్ చేయిస్తుంది. చెడు అలవాట్లుంటే మందలిస్తుంది. రాత్రిపూట కథలు కూడా చెప్తుంది. కేడీ ఇప్పుడు తన సమయమంతా మేగన్తోనే గడుపుతుంది. M3GAN రాకతో ఆమె చాలా సంతోషంగా ఉంటుంది. జేమా కూడా ఖాళీ సమయం దొరుకుతుంది. ఇలాగే ఒకరోజు కేడీ తన విల్లు బాణంతో ఆడుకుంటూ ఉండగా ఆ బాణం పొరుగువారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు కేడీ మేగన్ను పోగొట్టుకున్న తన బాణాన్ని వెతకమని చెప్తుంది. జేమా ఇంటికి పొరుగు వాళ్ళింటికి మధ్య కాంపౌండ్లో ఒక రంధ్రం ఉంటుంది. M3GAN scan చేసినప్పుడు ఆ బాణం పొరుగింట్లో వాళ్ళ పెరట్లో పడి ఉండటం కనిపిస్తుంది. M3GAN ఆ రంధ్రంలో దూరి బాణాన్ని తీసుకోవడానికి ప్రయత్నించగా పొరుగింట్లో ఉన్న కుక్క దాన్ని పట్టుకుంటుంది. ఆ కుక్క మేగన్ను లాగడం మొదలు పెడుతుంది. ఇది చూసిన కేడీ మేగన్కు సహాయం చేయడానికి వెళ్తుంది. కానీ అప్పుడే ఆ కుక్క కేడీని కూడా కరిచేస్తుంది. దాంతో కేడీ గట్టిగా అరుస్తుంది. ఈ అరుపు విన్న జేమా కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. అప్పటికే ఆ కుక్క M3GAN కేడీలను వదిలేస్తుంటుంది. కుక్క కారణంగా జేమా తన పొరుగింట్లో ఉన్న మహిళపై అరుస్తుంది. కానీ ఆ పొరుగింట్లో ఉండే మహిళ క్షమాపణ చెప్పడానికి బదులుగా మీ పిల్ల మీ రోబోట్ని మా పెరట్లోకి రాకుండా చూసుకోండి అని జేమాతో అంటుంది. అప్పుడు M3GAN జుట్టు చిందరవందరగా ఉండి వింత చూపులతో పొరుగింట్లో ఉన్న మహిళని గుచ్చిగుచ్చి చూస్తూ ఉంటుంది. రాత్రి కాగానే అందరూ నిద్రపోతున్నప్పుడు M3GAN మెలకువగా ఉండటం కనిపిస్తుంది. దాని ముఖ కవళికలను బట్టి పొరుగింట్లో ఉన్న మహిళ ప్రవర్తన దానికి నచ్చలేదని తెలుస్తుంది. ఇప్పుడు అది పగ తీర్చుకోవాలని నిర్ణయించుకుంటుంది. అనుకున్నట్లుగానే జరుగుతుంది. అందరూ నిద్రిస్తున్నప్పుడు M3GAN చప్పుడు కాకుండా ఇంటి నుండి బయటకొస్తుంది. పొరుగింట్లో ఉన్న మహిళ వాయిస్తో మాట్లాడి ఆ కుక్కని తన దగ్గరికి పిలుస్తుంది. కుక్క దగ్గరికి రాగానే అది దాన్ని చంపేసి ఒక కుండలో దాచిపెడుతుంది. మరుసటి రోజు ఉదయం పొరుగింట్లో ఉన్న మహిళ తమ కుక్క కోసం అరుస్తూ వెతుకుతూ ఉంటుంది. కానీ అది ఎక్కడా దొరకదు. అప్పుడు కిటికీ నుండి జేమా కూడా వాళ్ళని చూస్తుంది. కానీ ఆమె పట్టించుకోకుండా కేడీ ఆరోగ్యం చూడ్డానికి ఆమె గదిలోకి వెళ్తుంది. కేడీ ఆరోగ్యం ఇప్పుడు కొంచెం మెరుగుపడి ఉంటుంది. ఈ రోజు M3GAN పనితీరు చూడ్డానికి జేమా కంపెనీ పెట్టుబడిదారులు రానున్నారు. కేడీఏ M3GAN కు ప్రైమ్ యూజర్ కాబట్టి ఆమె అక్కడ ఉండడం చాలా ముఖ్యం. అందుకే జేమా కేడీని కూడా తనతో పాటు ప్రజెంటేషన్కు తీసుకువెళ్తుంది. ప్రజెంటేషన్ సమయంలో కేడీని M3GANతో పాటు ఒక గదిలో బంధిస్తారు. బోర్డు సభ్యులు వీళ్ళిద్దరిపై నిఘా పెట్టుంటారు. కేడీ గదిలో బాధగా కూర్చుని ఉంటుంది. ఎందుకంటే ఆమెకు తన తల్లిదండ్రులు గుర్తుకొస్తూ ఉంటారు. కేడీ బాధను చూసి M3GAN ఆమె దగ్గరకు వచ్చి కూర్చుని చాలా ప్రేమగా మాట్లాడటం మొదలు పెడుతుంది. మాటల్లో M3GAN కేడీ మనసు మారుస్తుంది. నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటానని చెప్తుంది. M3GAN తెలివితేటల్ని చూసి బోర్డు సభ్యులు చప్పట్లు కొడతారు. బోర్డు చైర్మన్ కూడా M3GANని చూసి చాలా మంత్రముగ్ధుడైపోతాడు. ఈ రోబోట్ను త్వరలోనే మార్కెట్లో విడుదల చేయడానికి అతను జేమా బాస్కు అనుమతిస్తాడు. ఈ రోబోట్ను జేమా తయారు చేసిందని తెలియగానే అతను జేమా పనితీరును కూడా చాలా మెచ్చుకుంటాడు. అందుకే జేమాకు ప్రమోషన్ ఇచ్చేందుకు పేపర్లు తయారు చేయమని డేవిడ్కి చెప్తాడు. మరోవైపు మనం డేవిడ్ అసిస్టెంట్ కర్టను చూస్తాం. ఇతను జేమా తయారు చేసిన M3GAN robot వివరాలు, ఫైల్స్ ని దొంగలిస్తూ ఉంటాడు. కంపెనీలో తయారయ్యే ఉత్పత్తుల వివరాలు వేరే కంపెనీలకు అమ్ముతున్న వ్యక్తి ఇతనే అని ఇక్కడ మనకు తెలుస్తుంది. అప్పుడే డేవిడ్ కూడా అక్కడికి వచ్చేస్తాడు. డేవిడ్ని చూడగానే అతను వెంటనే తన ల్యాప్టాప్ మూసేస్తాడు. ఈ రోజు తాను దొరికిపోతానేమోనని అనుకుంటాడు. అయితే డేవిడ్కి కూడా అతనిపై కొంచెం అనుమానం వస్తుంది. కానీ అసిస్టెంట్ ఏదో భూతు చిత్రం చూస్తున్నాడని డేవిడ్ అనుకుని అతని ల్యాప్టాప్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. తర్వాత రోజు జేమా కేడీతో ఏదో మాట్లాడాలి అనుకుంటుంది. కానీ కేడీ M3GANతో మునిగిపోయి ఉండటం వల్ల జేమాను విస్మరిస్తుంది. ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పదు. అప్పుడు జేమా M3GANను ఆఫ్ చేస్తుంది. కానీ కేడీ కోపంగా మళ్ళీ M3GANను ఆన్ చేసుకుంటుంది. ఇప్పుడు కేడీకి జేమా ఉన్నా లేకపోయినా తేడా తెలియడం లేదు. ఇది చూసి జేమాకు చాలా బాధ కలుగుతుంది. అందుకే ఆమె వెంటనే ఆ చైల్డ్ థెరపిస్ట్ను మళ్ళీ పిలిపిస్తుంది. ఆ థెరపిస్ట్ కేడీతో మాట్లాడడానికి ప్రయత్నించగా కేడీ ఆమెకు కూడా సమాధానం చెప్పదు. ఇది చూసి థెరపిస్ట్ కూడా ఆందోళన చెందుతుంది. ఆమె నేరుగా జేమా దగ్గరకు వచ్చి, నువ్వు పెద్ద తప్పు చేశావు. ఒక బిడ్డకు తల్లిదండ్రులు చనిపోయినప్పుడు వాళ్ళకి మరో మనిషి ఆసరా చాలా అవసరమవుతుంది. అందుకే M3GAN చేసే పనులన్నీ నువ్వు చూసుకోవాల్సింది. అందుకే ఈరోజు కేడీ ఇలా ప్రవర్తిస్తుంది. ఇది ఇలాగే కొనసాగితే కేడీ పూర్తిగా M3GANకు అంకితమవుతుంది. ఆ తర్వాత ఎవరి మాట వినదు. అందుకే నువ్వు కేడీని బయటి వ్యక్తులతో కలిసేలా చెయ్యాలి అని చెప్తుంది. రాత్రి భోజనం చేసే సమయంలో జేమా కేడీతో మాట్లాడుతుంది. నువ్వు బయట స్కూల్కి వెళ్ళి స్నేహితులని సంపాదించుకోవాలి అని చెప్తుంది. మొదట్లో కేడీ అందుకు నిరాకరిస్తుంది. ఇంట్లోనే M3GAN నాకు చదువు చెప్తుంది అని అంటుంది. కానీ జేమా పదే పదే చెప్పడంతో ఆమె ఒప్పుకుంటుంది. అయితే ఒక షరతు పెడుతుంది. అదేంటంటే M3GAN కూడా తనతో పాటు ఉండాలి అని. ఇది విన్న జేమా నిరాకరిస్తుంది. ఎందుకంటే కేడీ M3GANకు దూరం కావాలనే జేమా ఇదంతా చేస్తోంది. ఈ విషయంపై వాళ్ళిద్దరి మధ్య వాదన మొదలవుతుంది. కేడీ అక్కడి నుండి లేచి వెళ్ళిపోబోతుంది. జేమా కేడీ చేతిని పట్టుకుని ఆపడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు M3GAN ఒక భయంకరమైన గొంతుతో జేమాను కేడీ చెయ్యి వదలమని చెప్తుంది. కోపంతో జేమా M3GANను టర్న్ ఆఫ్ అవ్వమని చెప్తుంది. కానీ M3GAN అందుకు నిరాకరిస్తుంది. నా ప్రైమ్ యూజర్ నన్ను టర్న్ ఆఫ్ అవ్వమని చెబితేనే నేను టర్న్ ఆఫ్ అవుతాను అని అంటుంది. ఇది విని జేమా గట్టిగా అరుస్తూ M3GANను ఆఫ్ అవ్వమని చెప్తుంది. అప్పుడు అది దానంతట తానుగా ఆఫ్ అయిపోతుంది. M3GAN ఆగిపోయిందో లేదో చూడడానికి జేమా దాని దగ్గరికి వెళ్తుంది. దగ్గరగా వెళ్ళి చూడగా M3GAN of అయి ఉంటుంది. అయితే ఆమె అక్కడి నుండి పక్కకు తిరిగి వెళ్ళగానే M3GAN తానంతట తానుగా కళ్ళు తెరుస్తుంది. M3GAN చర్యలను బట్టి అది నెమ్మదిగా జేమా నియంత్రణ నుండి బయటికి వెళ్తుందని తెలుస్తుంది. తర్వాత రోజు జేమా కేడీని అవుట్డోర్ స్కూల్కు తీసుకెళ్తుంది. కేడీ ఇప్పటికీ M3GANను తనతో ఉంచుకోవాలనే పట్టుదలతో ఉంటుంది. అప్పుడే ఆ స్కూల్ టీచర్ అక్కడికి వస్తుంది. ఆమె జేమా కేడీల సంభాషణ విని ఉంటుంది. ఆమె జేమాతో కేడీ తనతో పాటు ఈ రోబోట్ను కూడా తీసుకురావచ్చు అని చెప్తుంది. చివరికి జేమా కూడా కేడీ మాట ఒప్పుకొని మిగతా పిల్లల బొమ్మలతో పాటు M3GANను కూడా అక్కడ పెడుతుంది. ఆ తర్వాత టీచరు పిల్లలందరినీ పోగు చేసి వాళ్ళకి కొన్ని యాక్టివిటీస్ ఇవ్వాలనుకుంటుంది. టీచర్ పిల్లల్ని యాక్టివిటీస్ నిర్వహించడానికి ఇద్దరిద్దరిగా గ్రూపులుగా విభజిస్తుంది. దురదృష్టవశాత్తు కేడీకి బ్రాండన్ అనే అల్లరి అబ్బాయి భాగస్వామిగా దొరుకుతాడు. వీళ్ళిద్దరూ అడవిలో యాక్టివిటీ చేస్తూ ఉండగా అకస్మాత్తుగా బ్రాండన్ కేడీని ఆట పట్టించడం మొదలు పెడతాడు. కేడీని ఆట పట్టించడం చూసి M3GAN కూడా అక్కడికి వస్తుంది. బ్రాండన్ కేడీని M3GAN గురించి అడుగుతాడు. కేడీ అది రోబోట్ అని చెప్తుంది. బ్రాండన్ M3GAN చూడ్డానికి దాని దగ్గరకు వెళ్ళి M3GANతో నాతో మాట్లాడమని చెప్పు అని కేడీతో అంటాడు. కేడీ M3GAN నాతో తప్ప ఇంకెవరితోనూ మాట్లాడదని చెప్తుంది. ఈ మాట వినగానే బ్రాండన్ M3GANను ఎత్తుకుని వెళ్లి అడవిలోకి పరిగెడతాడు. అడవిలో ఒంటరి ప్రదేశానికి తీసుకువెళ్లి M3GANను నేలపై పడేస్తాడు. ఆ తర్వాత M3GANతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాడు. కానీ M3GAN మాట్లాడకపోవడంతో అతను దాన్ని కొట్టడం మొదలు పెడతాడు. అప్పుడే M3GAN తన నిజస్వరూపాన్ని అతనికి చూపిస్తుంది. అది బ్రాండన్ చెవిని పట్టుకుని లాగి కొరికేస్తుంది. ఇది చూసి బ్రాండన్ అరవడం మొదలు పెడతాడు. ఎలాగోలాగా తప్పించుకుని అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ M3GAN వదలకుండా అతన్ని వెంబడిస్తుంది. M3GAN ఏదో క్రూర జంతువులాగా అతని వెంట పడుతుంది. పరిగెడుతూ బ్రాండన్ జారిపడి రోడ్డుపైకి దొర్లుకుంటూ వెళ్తాడు. బ్రాండన్ తనని తాను తేరుకునే లోపే ఒక కారొచ్చి అతన్ని తొక్కేస్తుంది. ఈ విషయం అంతా M3GAN పైనుండి చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత పోలీసులు అందరినీ బ్రాండన్ చావు గురించి విచారిస్తారు. కానీ పోలీసులకు ఎటువంటి ఆధారం దొరకదు. అందుకే బ్రాండన్ చావు ఒక ప్రమాదమని పోలీసులు భావిస్తారు. మరోవైపు M3GAN కారులో దాక్కుని కిటికీ నుండి కేడీ జేమాలను చూస్తూ ఉంటుంది. ఇంటికి చేరుకోగానే జేమా కేడీని అడవిలో జరిగిన విషయం గురించి నీకేమైనా తెలుసా అని అడుగుతుంది. కేడీ మనం M3GANను ఎక్కడ పెట్టామో అక్కడి నుండి బ్రాండన్ దాన్ని ఎత్తుకుని అడవి వైపు తీసుకెళ్లాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదని చెప్తుంది. M3GAN స్వయంగా అడవిలోకి వచ్చిందనే విషయం ఆమె జేమాకు చెప్పదు. అప్పుడే ఎవరో తలుపు తడతారు. వాళ్ళు తలుపు తెరవగానే అక్కడ పోలీస్ అధికారి ఉంటాడు. పొరుగింట్లో కుక్క కనిపించకపోవడంతో దాని గురించి విచారించడానికి అతను వచ్చుంటాడు. జేమా పొరుగింట్లో కుక్క గురించి నాకు ఎటువంటి సమాచారం తెలియదని చెప్తుంది. అప్పుడే వెనక నుండి పొరుగింట్లో ఉన్న మహిళ అరుస్తూ జేమాపై నిందలు వేస్తూ వీళ్లే నా కుక్కను మాయం చేశారు అని అంటుంది.
వాళ్ళ ఇంట్లో ఉన్న M3GAN అనే రోబోటు రాత్రి మూడు గంటలకు కూడా కిటికీ నుండి బయటకి మెలకువగా చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా అదే నా కుక్కని చంపుంటుందని నాకు నమ్మకం ఉందని ఆమె పోలీసులతో చెప్తుంది. ఇప్పుడు ఆ పోలీసు మేఘన్ని చూసినప్పుడు ఒక రోబోటు కుక్కను ఎలా చంపగలదని అనుకుని మేఘన్పై అనుమానం పడ్డు. అతను జేమాతో ఒకవేళ పొరుగింట్లో కుక్క దొరికితే నాకు తప్పకుండా తెలియజేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత జేమా పొరుగింట్లో ఉండే మహిళ వాళ్ళ ఇంటి ముందుకొచ్చి అరుస్తూ ఉంటుంది. ఒకవేళ నా కుక్కను మీలో ఎవరైనా చంపినట్టు తెలిస్తే నేను వాళ్ళని ప్రాణాలతో వదిలిపెట్టానని బెదిరిస్తుంది. ఇది విన్న మేఘన్కి చాలా కోపం వస్తుంది. మేఘన్కు తాను చంపిన కుక్క యజమాని అయిన ఆ పొరుగింటి మహిళ ఒక ప్రమాదకరమైన వ్యక్తిగా కనిపిస్తుంది. రాత్రి అందరూ నిద్రపోయిన తర్వాత M3GAN పొరుగింటి మహిళ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్లి కుక్కలాగా అరుస్తూ ఉంటుంది. పొరుగింట్లో ఉండే మహిళ తన కుక్క అరుపులు వినగానే బయటికి వస్తుంది. అది ఆ అరుపులు వస్తున్న సైడ్కి వెళ్ళగానే ఆ అరుపులు అరుస్తున్నది తమ కుక్క కాదని M3GAN అని ఆమెకు తెలుస్తుంది. అప్పుడు M3GAN ఆ పొరుగింటి మహిళను కూడా చాలా క్రూరంగా చంపేస్తుంది. ఆ తర్వాత నేలపై పడిన రక్తాన్ని శుభ్రం చేసి ఎటువంటి ఆధారాలను వదలకుండా చూసుకుంటుంది. మరుసటి రోజు ఆ పోలీస్ అధికారి మళ్లీ జేమా ఇంటికి వస్తాడు. జేమా అతను మళ్లీ కుక్క గురించి అడగడానికి వచ్చాడనుకుంటుంది. కానీ ఈసారి అతను కుక్క గురించి కాదు, పొరుగింట్లో జరిగిన హత్య గురించి అడగడానికి వచ్చుంటాడు. ఇప్పుడు పోలీసులు జేమాపై అనుమానపడ్డం మొదలు పెడతారు. జేమా కూడా కంగారు పడుతుంది. మొదట అడవిలో మేఘన్ను తీసుకెళ్లిన ఆ అబ్బాయి చనిపోయాడు. ఇప్పుడు అకస్మాత్తుగా పొరుగింట్లో మహిళ చనిపోయింది. ఇదంతా చూసి జేమాకు మేఘన్పై అనుమానం కలుగుతుంది. అందుకే జేమా వెళ్లి M3GAN బాడీలో ఉన్న కెమెరా నుండి తాను మేఘన్ను స్కూలుకు తీసుకెళ్లిన ఆ రోజు ఫుటేజీని చూడడం మొదలు పెడుతుంది. అక్కడ ఆమెకు బ్రాండన్ ఉన్న ఒక రికార్డింగ్ కనిపిస్తుంది. కానీ జేమా ఆ రికార్డింగ్ను పూర్తిగా చూసేలోపే ఆ రికార్డింగ్ ఆగిపోతుంది. ఆ వీడియో ఆగిపోయిన వెంటనే ఆ రోజుకు సంబంధించిన ఫైల్స్ అన్నీ వాటంతటా అవే పాడైపోతాయి. ఇది చూసి జేమా ఆందోళన పడుతుంది. అకస్మాత్తుగా ఇదంతా ఎలా జరిగిందా అని ఆలోచిస్తుంది. అప్పుడే M3GAN అక్కడికి వచ్చేస్తుంది. మేఘన్ని చూడగానే ఇదంతా దాని పనే అని జేమాకు అర్థమవుతుంది. M3GAN కూడా తానే పొరుగింటి మహిళని ఆ అబ్బాయిని చంపేశానని జేమాకు చెప్తుంది. ఇది వినగానే జేమా దాన్ని టర్న్ ఆఫ్ అవ్వమని చెప్తుంది. కానీ M3GAN అందుకు నిరాకరిస్తుంది. M3GAN ఏదైనా చేసేలోపే జేమా దానికి ఒక పెన్ను చూపిస్తుంది. M3GAN దృష్టి పెన్నుపైకి వెళ్ళగానే జేమా తెలివిగా దాన్ని టర్న్ ఆఫ్ చేస్తుంది. ఆ తర్వాత జేమా త్వరగా మేఘన్కు టేప్ చుట్టి దాన్ని ప్యాక్ చేస్తుంది. ఆ తర్వాత కార్లో కూర్చుని వెంటనే దాన్ని కంపెనీకి తీసుకెళ్లడం మొదలు పెడుతుంది. అయితే ఈ విషయంపై కేడీ కోపంగా ఉంటుంది. తన బెస్ట్ ఫ్రెండ్ను కోల్పోవడం వల్ల ఆమె జేమాపై అరుస్తూ ఉంటుంది. ఆఫీస్కు చేరుకున్న తర్వాత జేమా టేసు కోళ్లకు M3GAN మర్డర్స్ గురించి చెప్తుంది. కానీ M3GAN హత్యలు చేయగలదనే మాటను వాళ్ళిద్దరూ నమ్మరు. ఇప్పుడు వీళ్ళు చాలా ఆందోళన పడతారు. ఎందుకంటే సరిగ్గా ఒక రోజు తర్వాత M3GAN విడుదల కానుంది. మరోవైపు పిల్లలు M3GAN విడుదల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పుడు కంపెనీలో కేడీ చాలా అగ్రెసివ్గా ఉంటుంది. అందుకే జేమా ఆమెను ఇంటికి తీసుకెళ్లడం మొదలు పెడుతుంది. అప్పుడే ఆమెకు టేస్ నుండి కాల్ వస్తుంది. టేసు జేమాను మనం మేఘన్ను ఏం చేయాలి అని అడుగుతుంది. అప్పుడు జేమా కాల్లో ఏం జరిగినా సరే M3GANను విడుదల చేయకూడదు అని చెప్తుంది. నిజానికి ఈ కాల్ చేసింది మేఘనే. మేఘనే స్వయంగా ఆమెకి కాల్ చేసి ఇదంతా మాట్లాడుతుంది. అది తనను తాను ఎంతగానో అప్డేట్ చేసుకుంటుంది. అంటే తాకకుండానే ఎవరి ఫోన్ అయినా నియంత్రించగలుగుతుంది. కొద్దిసేపటి తర్వాత టేస్ తన ఫోన్ చూస్తుంది. ఎవరో తన ఫోన్ నుండి జేమాతో మాట్లాడారని ఆమెకు అర్థమవుతుంది. ఆమె కోల్ను నువ్వు నా ఫోన్లో జేమాతో మాట్లాడావా అని అడుగుతుంది. కోల్ లేదని సమాధానం చెప్తాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ అనుమానపడతారు. ఇదంతా M3GAN పని కావచ్చు అని అనుకుంటారు. అందుకే వాళ్ళు M3GAN security సిస్టమ్ను తనిఖీ చేయడం మొదలు పెడతారు. ఇక్కడ M3GAN సిస్టంలో మార్పులు జరిగాయని, వాటిని ఉపయోగించుకుని అది చాలా అక్రమ పనులు చేసిందని వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు M3GAN system మొత్తాన్ని రీసెట్ చేయబోతూ ఉండగా అకస్మాత్తుగా వాళ్ళ కంప్యూటర్ ఆఫ్ అవుతుంది. ఇది M3GAN చేసిందని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు కోల్ M3GANను శాశ్వతంగా నాశనం చేయడానికి దానిలో ఉన్న వైర్లను తీయడం మొదలు పెడతాడు. అప్పుడే M3GAN అకస్మాత్తుగా అతన్ని పట్టుకుని కోల్ మెడకు వైర్ బిగించి అతన్ని చంపేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ టేస్ త్వరగా వైర్ని కత్తిరించి ఆ వ్యక్తిని రక్షిస్తుంది. బయటకు వెళ్లే దారిలో M3GANకు డేవిడ్ ఎదురవుతాడు. డేవిడ్ని చూడగానే M3GAN ఒక ఇనుపరాడు తీసుకుని అతని వెంట పరిగెత్తడం మొదలు పెడుతుంది. అప్పుడే లిఫ్టులో అతనికి డేవిడ్ అసిస్టెంట్ కూడా తగులుతాడు. ఇతనే కంపెనీ ఫైల్స్ దొంగలించి వేరే కంపెనీకి అమ్ముతూ ఉండేవాడు. ఇప్పుడు M3GAN ముందుగా డేవిడ్ను చంపుతుంది. ఆ తర్వాత ఆ అసిస్టెంట్ను కూడా చాలా క్రూరంగా చంపేస్తుంది. ఆ తర్వాత అది కంపెనీ నుండి బయటకు వస్తుంది. బయట ఉన్న ఒక విలాసవంతమైన కార్ని అది హ్యాక్ చేస్తుంది. ఆ కార్లో కూర్చుని జేమాతో తన లెక్కలు తేల్చుకోవడానికి బయలుదేరుతుంది. మరోవైపు జేమా కేడిని నిద్రపుచ్చి తన గదిలోకి వెళ్ళబోతూ ఉండగా అప్పుడే ఆమెకు పియానో వాయించే శబ్దం వినిపిస్తుంది. ఆమె పియానో దగ్గరికి వెళ్ళి చూడగానే భయంతో ఆమె గుండె ఆగిపోయినంత పనవుతుంది. ఎందుకంటే ఆ పియానో వాయిస్తున్నది మరెవరో కాదు, M3GAN. M3GAN జేమాతో నన్ను తయారు చేయడానికి నువ్వు పగలు రాత్రి కష్టపడ్డావు, ఈ రోజు నన్ను నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నావా అంటుంది. జేమా M3GANతో నేను నిన్ను ఆపాలని కోరుకోలేదు, కానీ నువ్వు నన్ను అలా చేయమని బలవంతం చేశావు, ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఒక హంతకురాలిగా మారావని చెప్తుంది. M3GAN నేను ఇదంతా కేడీని రక్షించడానికి చేశాను అంటుంది. మాటల సందర్భంలో జేమా మళ్ళీ అదే పెన్ను చూపించి దాన్ని ఆఫ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఈసారి M3GAN ఆమె వలలో పడదు. అది జేమాను గొంతు పట్టుకుని టేబుల్పై పడేస్తుంది. ఇప్పుడు జేమా తన ప్రాణాలను రక్షించుకోవడానికి దగ్గరలో ఉన్న నీళ్ల గ్లాస్తో M3GAN తలపై కొడుతుంది. దాంతో M3GAN శరీరం అంతటా షార్క్ సర్క్యూట్ అయ్యి అది వింతగా భయంకరంగా అరుస్తూ జేమాను వెంబడించడం మొదలు పెడుతుంది. ఇప్పుడు జేమా తన రక్షణ కోసం ఒక పెద్ద రంపం తీసుకుని M3GANపై దాడి చేస్తుంది. దానివల్ల M3GANకు పెద్దగా నష్టం జరగదు. కేవలం M3GAN కొన్ని వెంట్రుకలు మాత్రమే ఊడిపోయి ఉంటాయి. దాని ముఖంపై ఒక పెద్ద గాయం ఏర్పడుతుంది. ఇది చూసి M3GAN మరింత కోపంగా మారిపోతుంది. ఇప్పుడు M3GAN చాలా భయంకరంగా క్రూరంగా కనిపిస్తూ ఉంటుంది. నెమ్మదిగా జేమా వైపుకు ముందుకు వెళ్తూ ఉంటుంది. జేమా అరుపులు విని కేడీ కూడా అక్కడికి చేరుకుంటుంది. ఆమె కూడా M3GAN భయంకర రూపాన్ని చూసేస్తుంది. M3GAN కేడీని మనం కలిసి జేమాను చంపేద్దామని రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తుంది. కానీ కేడీ ఇప్పుడు పరిస్థితిని అర్థం చేసుకుని ఉంటుంది. ఆమె M3GAN మాటలు వినదు. ఇది చూసి M3GAN సరే, నువ్వు నాకు సహాయం చేయకపోతే నేను ఒంటరిగా కూడా జేమాను చంపగలను అని అంటుంది. ఇది చెప్పి అది జేమా వైపు వెళ్ళడం మొదలు పెడుతుంది. కానీ ఇక్కడ వెనక నుండి కేడీ తెలివిగా పనిచేస్తూ జేమా కాలేజీ రోజుల్లో తయారు చేసిన ఆ పెద్ద రోబోట్ యొక్క గ్లౌజులు చేతికి ధరిస్తుంది. కేడీ ఆ గ్లౌజుల సహాయంతో ఆ పెద్ద రోబోట్ ద్వారా మేఘన్ను పట్టుకుంటుంది. ఆమె మొదట మేఘను నేలపై పడేస్తుంది. ఆ తర్వాత దాన్ని రెండు ముక్కలుగా చీలుస్తుంది. కానీ ఇదంతా జరిగిన తర్వాత కూడా M3GAN ఆగదు. ఇప్పుడు అది కేడీని కూడా చంపడానికి ముందుకు కదులుతుంది. కానీ అప్పుడే వెనక నుండి జేమా M3GAN దాడి చేస్తుంది. ఆమె దాన్ని కింద పడేసి దాని తల నుండి భాగాలన్నింటినీ తీసివేస్తూ దాని బ్రెయిన్ చిప్ను బయటకు తీయడానికి ప్రయత్నిస్తుంది. కానీ అప్పుడే M3GAN జేమా గొంతును నొక్కడం మొదలు పెడుతుంది. ఇప్పుడు M3GAN జేమా గొంతు నొక్కి చంపేలోపే కేడీ ఒక స్క్రూడ్రైవర్ తీసుకుని M3GAN తలలో ఉన్న బ్రెయిన్ చిప్పును నాశనం చేస్తుంది. దాంతో ఫైనల్గా M3GAN ఆగిపోతుంది. M3GAN నాశనం చేసిన తర్వాత జేమా మరియు కేడీ ఇంటి నుంచి బయటకొస్తారు. అక్కడ టేసు మరియు కోల్ పోలీసులతో కలిసి నిలబడి ఉంటారు. జేమా కేడీలు వాళ్ళిద్దరితో కలిసి వెళ్ళిపోతారు. మూవీ ఎండింగ్లో M3GAN తనను తాను ఇప్పటికే జేమా ఇంట్లో ఉన్న ఏఐ సిస్టంలోకి అప్లోడ్ చేసుకుందని మనకు చూపిస్తారు. ఈ సీన్తో ఈ మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే మరికొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.